నగ్మా గారు రిక్షావాడు అనుకుంటాను. రిక్షావాడు సినిమా జరుగుతున్నప్పుడు ఒకరోజు నగ్మా గారు సెట్ నుంచి వెళ్ళిపోతా ఉంటే చిరంజీవి గారు ఆమె వెనకబడి నగ్మా నా మాట విని వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని బతిమలాడుకున్నారంట. ఏ సందర్భంలో జరిగింది ఇది?
అది నాకు తెలియదు సార్. అది అయితే నాకు తెలియదు. అంటే నేను వర్క్ చేయలేదు ఆ సినిమా.
ఓకే.
బట్ అంటే ఉంటాం కదా, మాకు తెలియకుండా ఆయన బతిమలాడే అంత ఏం జరిగింది అనేది నాకు తెలియదు. అయితే
మీ దాకా రాలేదా నిజంగా?
నిజంగా తెలియదండి, నాకు తెలియదు, నాకు తెలియదు.
హ్మ్.
అయితే అప్పుడు ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉన్నట్లు అయితే నాకు తెలుసు, అది ఏంటో కూడా తెలియదు నాకు.
హ్మ్. హ్మ్.
అంటే చిన్న డిస్టర్బెన్స్ ఉంది అనేది అయితే అప్పుడు మాట్లాడుకోవడం విన్నా ఆ పిక్చర్ చివరికి వచ్చేటప్పటికి అంతవరకు తెలుసు.
హ్మ్.
అది ఏంటనేది నాకు క్లారిటీగా తెలియదు.
హ్మ్. నగ్మా గారితో మీ అందరికి కూడా గొడవలు ఉన్నాయి కదా!
ఆ గొడవలు ఏం లేదండి, అదే చెప్తున్నాను కదా.
<laughs>
ఆవేశం అనే సినిమా జరిగేటప్పుడు ఆవిడ ఏంటంటే కొంచెం వీళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు డైరెక్షన్ డిపార్ట్మెంటు అది ఇది అని ఆవిడ గొడవ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అనేది ఏం లేదండి అక్కడ. ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనం డైలాగ్ చెప్పాలి, ఆవిడికి మనం చెప్పే అవసరం లేదండి. దాసు గారు అని ఒక ఆయన ఉండేవారు, పెద్ద ఆయన.
హ్మ్. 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 హ్మ్.
మనం ఆయనకి చెప్తే చాలు ఏదైనా సరే, ఆవిడికి ఆయన చెప్తారు.
సో
సేమ్ డైరెక్టర్ గారైనా ఎక్స్ప్రెషన్ ఏదన్నా కొంచెం అలా ఇలా లేదు అంటే దాసు గారు ఇలా కావాలి అంటే దాసు గారు చెప్తారు.
మీకు అక్కడ క్లోజ్‌నెస్ లేదు.
అక్కడ మరి క్లోజెస్ ఉండదు కదండి ఆటోమేటిక్గా మనకి. ఇప్పుడు మనం డ్రెస్ చెప్పడం లేదు ఏదో చిన్న జస్ట్ మనం ఊరికే ఒక పక్కన ఉన్నట్లుగా అయిపోతుంది మనకి.
హ్మ్.
ఇంకొక హీరోయిన్ ఉన్నారు మధుబాల గారని, ఆవిడ తమిళియన్ కదా, మేము తమిళ్ బాగా మాట్లాడతాం కాబట్టి ఆవిడకి మేమే డైలాగ్ చెప్పాలి, ఆవిడకి మేమే డైలాగ్ చెప్పాలి, ఆవిడతో మేమే అన్ని డ్రెస్సులు చెప్పడం అవి ఇవి ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం భాష ప్రాబ్లం లేదు కాబట్టి కొంచెం ఎక్కువ యాక్సెస్ ఉంది, అన్ని సినిమాల గురించి మాట్లాడుకోవడం గ్యాప్లో ఇట్లా ఉండేది.
యాక్సెస్ ఉంది. హ్మ్. బట్ నగ్మా గారికి కంపారిజన్ వచ్చింది. మధుబాల గారితో బాగుంటున్నారు, నాతో బాగుండట్లేదు.
అది ఏదో వచ్చిందేమో అని మాకు తర్వాత అనిపించిన.
మీరు ఇంత అమాయకంగా చెప్తున్నారు కానీ షూటింగ్ కూడా ఆపేశారుగా.
అదే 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 షూటింగ్ ఆపలేదు, షూటింగ్ ఆపలేదు, నేను రానని చెప్పింది ఆవిడ.
ఆ?
ఆవిడ ఏంటంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నేను వాళ్ళు మాకు నేను రాగానే నాకు విష్ చేయకపోతే నేను షూటింగ్ రాను అంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రానని చెప్పి ప్రొడ్యూసర్ గారితో చెప్పింది.
హ్మ్.
మేమేంటంటే మేము కూడా ఆ ఏజ్ కదండి, ఆ ఏజ్కి మేము కూడా ఏంటంటే ఆవిడేంటి ఇలాగా మన తప్పేం లేదు కదా అని చెప్పి అసలు అంతకుముందు విష్ చేసి కొంచెం అలా ఏదన్నా మాట్లాడడానికి ట్రై చేసేవాళ్ళం కూడా ఇంకా కంప్లీట్గా మానేసాం.
హ్మ్. హ్మ్.
మానేసి ఆవిడ వస్తున్నప్పుడు మేము ఊరికే ఆ ఏజ్కి ఒక పొగరు ఉంటుంది కదండి, ఆవిడ సెట్లోకి రావడానికి కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం ఇలాంటివన్నీ చేసేవాళ్ళం.
<laughs> హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తాయి కానీ అప్పుడు ఆ పిల్లతనం కుర్రతనం కదా.
చివరికి ఎలా క్లోజ్ అయింది ఆ మొత్తం హీట్ అంతా?
ఇంకా తర్వాత ఇంక మేము కూడా కొంచెం ఎక్కువ వెళ్ళిపోయి మేము అసలు ఆ తర్వాత ఆవిడ ఏంటంటే లాస్ట్ షెడ్యూల్కి వాళ్ళు నాకు అపాలజీ చెప్పకపోతే నేను రానని చెప్పేసి.
హ్మ్.
అప్పుడు మేమేం చెప్పామంటే, సార్ మా వల్ల షెడ్యూల్ దెబ్బతింటాం ఎందుకు సార్, ఇదంతా కూడా డైరెక్టర్ గారికి చెప్పాం మొత్తం జరిగిందంతా కూడా చెప్పి, సార్ మేమే మానేస్తాం సార్, ఎందుకు ఇప్పుడు సినిమాలో ఆవిడ కావాలి కదా కంపల్సరీగా, ఫినిష్ చేయాలి కదా అని అంటే, ఆ తర్వాత మన జర్నలిస్టు ప్రభు గారు ఉన్నాడు కదా, మాకు అంటే మేమంతా ఆ టైం నుంచి ఒకేసారి వచ్చిన వాళ్ళం కదా, ఇలా ఇలా జరిగింది అని చెప్పి మేము అసలు సౌత్ ఇండియన్ డైరెక్టర్స్ ఫిల్మ్ అసోసియేషన్లో మేము ఊరికే వెళ్ళలేదండి, మేము రిపోర్ట్ చేస్తున్నాం, పెట్టేస్తున్నాము, ఇలాగా మమ్మల్ని ఇల్ట్రీట్ చేసింది ఆవిడ అది ఇది అని చెప్పి మొత్తం తమిళ వాళ్ళని వాళ్ళని వీళ్ళని కలుపుకొని మేము చాలా పెద్ద ఎత్తున దీన్ని మేము వెళ్ళిపోతాం అది ఇది అని మేము చెప్పాం ఊరికే.
హ్మ్. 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 సార్. హ్మ్. హ్మ్. అమ్మో! చాలా పెద్దగాకెళ్ళింది కదా! హ్మ్. హుహు.
ఇంకా ఆ తర్వాత ఏమైందో మరి ఎవరు ఏం జరిగిందో అంటే ఆవిడే షూటింగ్కి వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత ప్రొడ్యూసర్ గారితో అవన్నీ ఇంకా ఏం వద్దండి ఇంకా అయిపోయింది కదా అని అన్నారు. చివరిలో అందరికీ బాయ్ బాయ్ చెప్పి షేక్ హ్యాండ్లు ఇచ్చారు, అంతా బాగానే వెళ్ళిపోయారు అంతే.
<laughs> హ్మ్.
అంటే ఆవిడకి కూడా చిన్నతనమేనండి, అంటే అప్పటికి ఆవిడకి కూడా పెద్ద ఏజ్ ఏమి ఉండదు కదా.
సార్. సార్.
ఆ మెయిన్ అంతా అక్కడ ఏంటంటే ఆ కురతనం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఈగోస్ అంతే.
సార్. అంటే గురువుగారి విషయానికొస్తే సార్, ఆయన చాలా మందిని ఆర్టిస్ట్‌లుగా మార్చేశారు. వేరు వేరు వర్క్స్ చేసుకునే వాళ్ళందరిని.
అవును
సో, ఇప్పుడంతా మాట్లాడుకుంటే అదే ఒక పెద్ద ఇంటర్వ్యూ అయిపోద్ది.
అవునండి, అవును అవును అవును
<chuckles> కాస్ట్యూమ్ కృష్ణ గారు గాని, లేదంటే అశోక్ గారు గాని, రామిరెడ్డి గారు గాని, సో, ఇట్లా చాలా మందున్నారనమాట.
అవును ఉన్నారు.
సో, ఇలా స్పాట్‌లో ఆ ఆర్టిస్ట్‌ని పట్టుకోవడం ఎలా వీలయ్యేది ఆయనకి?
అంటే ఏం లేదండి, ఇప్పుడు ఆయనకి బేసిక్గా ఏంటంటే అంటే ఆహార్యం ఉంటే చాలండి. వాళ్ళకి యాక్టింగ్ వచ్చా రాదా, లేకపోతే వాళ్ళు చేయగలరా చేయలేరా, అసలు ఇవేమీ ఆయనకు అవసరం లేదు.
హ్మ్.
మీకు ఒకటండి, ఆయన ఎప్పుడూ ఆడిషన్స్ అని చెప్పి ఈ డైలాగ్ ఎలా చెప్తావో చెప్పి చూపించు, ఇలా నడిచి చూపించు, ఇవి ఏవి ఎప్పుడు అడిగిన సందర్భమే లేదు.
హ్మ్.
ఈ క్యారెక్టర్కి ఎందుకో ఆయనకి ఆ మైండ్లో పడుతుంది, ఏ ఇతన్ని వేసేద్దాం అని.
హ్మ్.
అతనికి యాక్టింగ్ వచ్చా, అసలు కనీసం సినిమాలు చూసే అలవాటు ఉందా, అవన్నీ కూడా అవసరం లేదు.
సార్.
వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి గెటప్ వేసి ఓన్లీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం ఇవేమి ఉండవు.
సార్.
డైరెక్ట్ కెమెరా ముందు నిలబెట్టి ఎలా యాక్ట్ చేయాలి అనేది ఆయన మొత్తం ఆయన చెప్పి చేయిస్తారు.
సార్ ఇక్కడ ఒక సమస్యుంది. అంటే ఇది ఫేస్ అయిందో లేదో నాకు తెలీదు. డౌటొచ్చింది. ఇప్పుడు ఏమీ తెలియని ఆర్టిస్ట్‌ని తీసుకొచ్చి నిల్చోబెడతారు. బట్ వాళ్ళకి కాంబినేషను యాక్టర్స్ ఉంటారనమాట. వాళ్ళకి యాక్టింగ్ రాదు. వీళ్ళిక్కడ స్ట్రగుల్ అవుతుంటారు కదా! ఎక్కువ సేపు నిలబడాల్సొస్తది. ఎక్కువ టేకులెళ్తాయి. సో, అలా ఎప్పుడైనా మీ డైరెక్టర్ గారిని మిగతా యాక్టర్స్ క్వెషన్ చేసిన సందర్భాలున్నాయా?
అట్లా ఎవరు చేయలేరు, ఎవరు క్వశ్చన్ చేయరు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మనసులో అనుకుంటే అనుకున్న సందర్భాలు ఉండుండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సీనియర్ యాక్టర్స్ ఉంటారండి, ఇప్పుడు వీళ్ళకేమో యాక్టింగ్ ఏం రాదు, అలా అనుకుండొచ్చు.
హ్మ్. అదే. అదే. అవును. ఆ!
కానీ అట్లా ఎవరు అడగరు, ఎందుకంటే ఆయన ఎఫర్ట్ చూస్తారు కదా.
హ్మ్.
అసలు ఏమీ తెలియని వాడితోటి ఎంత బాగా యాక్ట్ చేస్తున్నాడు ఈయన అనే దానిలోనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరూ. అందులో ఇంకోటి ఏంటంటే ఆ టైంలో అందరూ భలే కోఆపరేట్ చేసేవాళ్ళండి.
సార్.
ఎవరు కూడా ఇతను కొత్త ఆర్టిస్ట్, ఇతనికి ఏమీ తెలియదు కాబట్టి మనం కోఆపరేట్ చేయాలి అనే దాంట్లోనే ఉండేవాళ్ళు సార్ ఆర్టిస్టులు అందరూ కూడా.
హ్మ్.
అంతేగాని వీడెవడో వీడిని కొత్త వాడిని తీసుకొచ్చి నా పక్కన పెట్టి చేస్తున్నారు అవి ఉండేవి కాదు.
సార్.
వాళ్ళు కూడా హెల్ప్ చేసేవాళ్ళు. అలా కాదు నువ్వు ఇలా డైలాగ్ చెప్పు, అలా చెప్పు అని చెప్పేవారండి వాళ్ళు.
రామిరెడ్డి గారు జర్నలిస్టా?
కాదండి, ఆయన జర్నలిస్ట్ అని నాకు తెలియదు. ఆయన అసలు సినిమా యాక్టర్ అవ్వాలనేది అసలు ఆయనకి అదంతా ఏం లేదు.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు అడ్వకేట్, లాయర్ వాళ్ళ నాన్నగారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో శ్రీనగర్ కాలనీలో ఇప్పుడు డైరెక్టర్ గారు వచ్చి ఇక్కడ షూటింగ్లు చేస్తున్నప్పుడు తలంబ్రాలు, ఆహుతి ఆ సినిమాలు షూటింగ్లు జరిగాయి వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
అప్పుడు ఈయన బైక్ మీద వచ్చేవాడట.
హ్మ్.
ఆయన్ని చూసి ఈయన బాగుంటాడు అని ఆయనకి యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే ఆయన యాక్టర్ వాళ్ళని వచ్చిన వ్యక్తి కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే తీసుకొచ్చి అంకుశంలో పెట్టారు.
హ్మ్.
అలాగా ఆయన పెద్ద యాక్టర్ అయిపోయారు.
అండ్ వెంకటేష్ గారితో 'శత్రువు' మూవీ సార్. అండ్ ఆ సినిమాలో ప్రతిదీ కూడా అంటే కోట గారు మాట్లాడే ప్రతి మాట చాలా సెటైరికల్‌గా ఉంటది.
అవునండి.
చాలా కొత్తగా ఉంటది. ఆ క్యారెక్టరైజేషన్ ఎలా డిజైన్ చేశారు?
ఆ క్యారెక్టర్ డిజైనింగ్ అంతా భలే చాలా గమ్మత్తండి. ముందున్న ఆయన మేనరిజం వచ్చేసి ఫస్ట్ యాక్చువల్గా పిక్చర్లో ఆ క్యారెక్టర్ స్టార్ట్ చేసినప్పుడు లేదు. ఒకసారి మన తమిళ్ విజయ్ హీరో ఉన్నారు కదా, ఎస్ఏ చంద్రశేఖర్ గారు వాళ్ళ నాన్నగారు డైరెక్టర్, వాళ్ళ ఇల్లు షూటింగ్కి ఇచ్చేవారండి.
హ్మ్. సార్.
వాళ్ళ ఇంట్లో షూటింగ్ జరుగుతుందనమాట. ఒకసారి షూటింగ్ జరుగుతున్నప్పుడు అప్పుడు సెల్ ఫోన్లు అన్నీ లేవు, ల్యాండ్ లైన్స్ కదండి. ఆ షాట్ జరుగుతూ ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి సడన్గా ఇది ఫోన్ రింగ్ అయ్యేది పెద్ద సౌండ్ తోటి. అప్పుడు మధ్యలో విజయ్ గారు వాళ్ళ అమ్మగారు వచ్చేసి అయ్యో సారీ సారీ అని చెప్పి ఫోన్ మాట్లాడేసి వెళ్ళిపోయేవారు. ఇలాగా ఒకే షాట్లో 2-3 సార్లు, అంటే అది ఫ్రేమ్లో ఉందన్నమాట ఫోన్, 2-3 సార్లు ఫోన్ వచ్చి రింగ్ అయ్యి డిస్టర్బ్ అయిపోయింది షాట్, సేమ్ అదే షాట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో డైరెక్టర్ గారు ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడు రా బాబు అన్నారు.
డైరెక్టర్ గారు. ఆ!
అనగానే అందరు నవ్వారు.
ఆ!
ఇంకెప్పుడైతే నవ్వారో ఇదేదో బాగున్నట్లుందని ఇంకా అది అప్లై చేసేసారు ఆ క్యారెక్టర్కి.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి ప్రతి సీన్లోనూ అది ముందు ఏమి రాసి ఉండదు, మన స్క్రిప్ట్లో ఏముండదు, అక్కడ ఏముంటే అది అక్కడ అక్కడ సందర్భాన్ని బట్టి ఏ ప్రాపర్టీ ఉంటే ఆ ప్రాపర్టీ.
హ్మ్. ఏ ప్రాపర్టీ ఉంటే దాని మీద.
ఇక్కడ ఒక హోటల్ సీను సీక్వెన్స్ ఇక్కడ చేసాం, రామానాయుడు స్టూడియోలో చేసాం. అందులో మధ్యలో ఒక పెద్ద రాయి ఉంటుందండి డబ్బింగ్ థియేటర్స్ పక్కన, దాని నుంచి పైనుంచి వాటర్ ఫాల్స్ లాగా అరేంజ్ చేశారు.
హ్మ్. హ్మ్. సార్.
ఆ సీన్ సగం ముందు రిడ్జి హోటల్లో చేసాము, ఆ తర్వాత సగం సీన్ ఇక్కడ చేసాము అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ చేసేటప్పుడు ఈ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆ డైలాగ్ మధ్యలో అటు చూసి హోటల్లో జలపాతాలు ఎట్టారేంట్రా బాబు అని, అంటే డైరెక్టర్ గారు అప్పటికప్పుడు స్పాంటేనియస్గా చేసేది అదంతా.
<laughs> హ్మ్. కోట గారు బాగా ఎంజాయ్ చేసారా?
అయ్యో చాలా ఆయన చెప్పేవారండి కోట గారు.
హ్మ్.
అంటే అన్ని డైరెక్టర్ గారు యాక్ట్ చేసి చూపించేవారు ప్రతి షాట్ కూడా.
హ్మ్.
బా డైరెక్టర్ గారు చేసిన దాంట్లో 50% చేస్తే చాలయ్యా, అసలు ఎంతో పేరు వచ్చేస్తుంది అని. ఆ కోట గారికి అదే ఎంతో పేరు వచ్చేసింది.
సార్ అవును. అండ్ ఈ సినిమా షూటింగ్‌లోనా? లేకుంటే విజయశాంతి గారికి, గురువు గారికి మధ్య ఒకరోజు ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది అని చెప్పి తెలిసింది.
డిస్టర్బెన్స్ ఏం లేదండి, అసలు ఆవిడకి చాలా ఇష్టం డైరెక్టర్ గారు అంటే.
ఆ! హ్మ్. ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా ఒకటి.
విజయశాంతి గారు కూడా ఇన్సిడెంట్ కాదు, ఏదో చిన్న జోకులు వేసేటప్పుడు ఆవిడేదో చిన్న హర్ట్ అయినట్టుగా ఇచ్చేస్తే డైరెక్టర్ గారు మళ్ళీ ఏ బుజ్జగించి, అదేంటమ్మా మా అమ్మాయి అని మేము మాట్లాడితే అదే ఉంది అది అలా సరదాగా అంతే, అదేం డిస్టర్బెన్స్ అట్లా ఏం కాదు.
హ్మ్. ఓకే. సార్. నటుడుగా అసలు మీరు టర్న్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? అవకాశం ఎలా వచ్చింది? వచ్చినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
తమిళ్ విజయ్ అని ఉన్నాడు, తను డైరెక్షన్ డిపార్ట్మెంటు రైటర్.
ఓకే.
తను ఫోన్ చేసి ఇట్లా వాళ్ళు ఏదో మిమ్మల్ని ఒక క్యారెక్టర్ అనుకుంటున్నారండి, మీరు చేస్తే బాగుంటుంది అంటున్నారు, వాళ్ళు అప్రోచ్ అవుతారు అన్నారు.
హ్మ్.
నేను అన్నాను లేదు, నేను అంటే అంతకుముందు ఏమైందంటే నేను ఒక్క సీన్ యాక్ట్ చేశాను కదా నా సినిమాల్లో.
అవునవును.
చేయటం వల్ల ఇదిగో 2 సీన్లు ఉన్నాయి యాక్ట్ చేయండి, ఒక సీన్ యాక్ట్ చేయండి అని అడగడం మొదలుపెట్టారు నన్ను.
ఓకే.
నేను అలా చేయనండి, నేను నా సినిమాలో అంటే అవసరార్థం చేశాను అని చెప్పాను. అలా చేయనంటే లేదండి వాళ్ళు సినాప్సిస్ పంపిస్తారు చూడండి, అది మీకు నచ్చితేనే చేయండి అని చెప్పారు. అది చూస్తే అది కూడా ఒక హీరో క్యారెక్టర్లా ఉంది, నీది నాది ఒకే కదా పిక్చర్.
హ్మ్. సార్.
ఇదేంటి అని అడిగితే ఆయన డైరెక్టర్ వేణు ఉడుగుల అన్నారు, నా సినిమాలో ఇద్దరు హీరోలే సార్, ఫాదర్ సన్ ఇద్దరు హీరో క్యారెక్టర్స్ అయినవి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఎన్ని రోజులు అంటే 23 days 24 days కావాలన్నారు. సరే అని ఒక దీని చిన్న చేంజ్ ఉంటుంది అని చెప్పి చేశానండి.
సార్.
ఆ చేసిన తర్వాత ఆ సినిమా బాగుండడం, ఆ మంచి రివ్యూస్ రావడం, అనుకోకుండా ఇలా రూట్ మారటం జరిగిందనమాట.